నమస్కారాలండి. ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు నలభై ఆరవ డివిజను, యాభై ఒకటవ డివిజను, ఈ రెండు డివిజన్లలో అంటే ఈ రెండు ఈ యొక్క రోడ్డుకి నర్తకి సెంటర్ రోడ్డుకి అటు ఇటు ఉంటాయి. ఈ ఏరియాలో తిరగటానికి యాక్చువల్గా మొదలుపెట్టాం. అయితే ఇప్పుడు కొన్ని షాప్స్లో తిరిగి వచ్చాం. వాటి యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. వాళ్ళు డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు మీకే ఓటేస్తామని. ఆ చెప్పే దాంట్లో కూడా ఎంతో అథెంటిక్గా చెప్తున్నారు. చెప్పే దాంట్లో రెండు మూడు రకాలు ఉంటాయి. ఫేసు ఒక విధంగా పెట్టి చెప్పటం ఒకటి, లేదా నవ్వుతూ చెప్పటం ఒకటి, అది అథెంటిక్గా చెప్పటం ఒకటి. వాళ్ళు చెప్పేది చాలా అథెంటిక్గా ఉంది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది డెవలప్మెంట్ మీదే. డెవలప్మెంట్, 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 డెవలప్మెంట్ బాగా చేశారు, చాలా చేశారు. ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు, కేవలం మాటలే చెప్పారు. ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అని తీసుకున్నారు, కానీ ఏమీ చేయలేదు. చేయకపోగా కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగినాయి, ట్యాక్సులు విపరీతంగా పెరిగినాయి. చెత్త పన్ను అన్నారు, ఆ పన్ను అన్నారు, ఈ పన్ను అన్నారు, అన్నీ నెత్తినేసి బాదారు. అంతేకాకుండా డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంట్ లేనప్పుడు మా పిల్లల భవిష్యత్తు ఏంది? ఎప్పుడైనా ఎక్కడైనా ఏ గ్రామమైనా, ఏ వార్డైనా, లేదా ఏ జిల్లా అయినా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా పిల్లలకి చక్కటి భవిష్యత్తు చూపించాలి. చక్కటి భవిష్యత్తు చూపించాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇక్కడ ఒక్క ఇండస్ట్రీ లేదు రాష్ట్రంలో. అసలు ఇండస్ట్రీస్కి ఎవరు రావట్లే, వెళ్ళిపోతున్నారు వాళ్ళు భయభ్రాంతులు. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశంలో అయినా అరాచకాలు ఉంటే ఆ దేశంలో ఇండస్ట్రీస్ డెవలప్ కావు. స్టడీ చేయండి, నేను స్టడీ చేశాను. ప్రపంచ